నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి DA జీతాలపైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వార్తలు అయితే వచ్చేసాయి అనమాట. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తుంటారు కాబట్టి ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్లు ఎన్నో వేతన కమిషన్ అమలు తర్వాత రెండు పెద్ద బహుమతుల కోసం ఎంప్లాయీస్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే వాటి గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్షలాది మందికి చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, సాధారణంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన కమిషన్లు ఏర్పాటు చేస్తారు. ఏడవ వేతన కమిషన్ 2016లో అమల్లోకి అయితే వచ్చింది. దీని ప్రకారం ఎనిమిదవ వేతన కమిషన్ 2026లోకి అయితే అమల్లోకి రానుందనమాట. దానికోసం పని చాలా నెమ్మదిగా సాగుతుంది. ఎనిమిదవ వేతన కమిషన్ చైర్మన్, సభ్యులు నియమించడం, దానికి సంబంధించినటువంటి నియామకాలు ఖరారు చేసే పనిలో ఇంకా పూర్తి కాలేదనమాట. తాజా ట్రెండ్ ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం అనేది 2027 నాటికి అమల్లోకి వచ్చే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు పెన్షన్లకు జనవరి 26 నుండి బకాయిలు పొందుతారు. అంటే దాదాపు ఒకేసారి మనకు ఇక్కడ 17 నెలల బకాయిలు, అందువల్ల అమల్లో సమయంతో జీతం పెంపుతో పాటు పెద్ద మొత్తంలో డబ్బులు అయితే అందబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో సిఫారసు ఎప్పుడు అమలు చేస్తారు? ఏడవ వేతన సిఫారసు డిసెంబర్ 31, 2025 నాటికి తుది రూపం ఇచ్చే అవకాశం అయితే ఉంది. గత అనుభవం ఆధారంగా వేతన సంఘాలు తమ నివేదికను సిద్ధం చేయడానికి 18 నుంచి 24 నెలల సమయం తీసుకుంటున్నారు కాబట్టి తర్వాత దానిని సమీక్షించి మళ్ళీ ఆమోదించడానికి మరో 3 నుంచి 9 నెలల సమయం పడుతుంది. ఉదాహరణకు ఏడవ వేతన సంఘం అనేది ఫిబ్రవరి 2014 ఏర్పాటైంది. అది నవంబర్ 2015 తన నివేదికను అయితే సమర్పించింది. కాబట్టి సిఫారసు జనవరి 1, 2016 నుండి అమలు చేశారు. ఇప్పుడు మనకు ఈసారి కనుక కూడా ఎలాంటి షెడ్యూల్ని పాటిస్తే కనుక ఎనిమిదవ వేతన సంఘం నివేదిక ఏప్రిల్ 2027 నాటికి సిద్ధంగా అవుతుందని చెప్పేసి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. జీతాలు ఎంతమేర పెంపు అదే దానిపైన అప్డేట్ ఇచ్చారు. కోటక్ ఇన్స్టిట్యూట్ ఈక్విటేషన్ విశ్లేషణ ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం కనీస ప్రాథమిక జీతం వచ్చేసి 18,000 రూపాయల నుంచి 30,000 వరకు పెరిగే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారకం అనేది 1.8 నుంచి 2.86 వరకు ఉంటుందని చెప్పేసి అంచనా. కనీసం ఈ ఫిట్మెంట్ కారకం అనేది 1.8గా నిర్ణయిస్తే కనీస ప్రాథమిక జీతం అనేది 32,000 రూపాయలు అవుతుందని చెప్పేసి అదేవిధంగా రేటింగ్స్ కూడా ఇచ్చారు. దీనివల్ల మనకు ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.8, అదే జీతం పెరుగుదల 13%, అదే ఆర్థిక భారం వచ్చేసి జీడిపి 0.6 నుంచి 0.8 వరకు అయితే ఉంటుందన్నమాట. జీతం పెరుగుదల అంచనాలు 1.80 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం 32,000, 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం 34,560, అదేవిధంగా 2.08 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం 37,440, 2.28 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం 41,040 రూపాయలు ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా గుడ్నెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు అమల్లోకి వస్తాయంటే 2027 ఆర్థిక సంవత్సరంలో చేయొచ్చు. దీనివల్ల లక్షలాది మంది ఉద్యోగులు భారీ జీతాలు అయితే పెంపు అనేది ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం గమనించుకోవచ్చు అనమాట ఉద్యోగులకు సంబంధించి.